ఆనంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత అయిన శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో హూబ్లి నివాసి అయిన శ్రీ గురు సిద్ధారూఢ స్వామి చరిత్ర వారి అనుగ్రహంతో వారి ఆశీస్సులతో మనం గత వారం ప్రారంభించాం. సిద్ధుడు వారి మోహబ్రాంతి తొలగించడానికి మరొక మహిమను చూపించాలనుకుని శివుని స్మరించి తన ముందుగా ఉన్న ఒక నేరేడు చెట్టును పుట్టుకోగానే పండ్లన్నీ అన్నీ రాలే. ఇంకో లీల చూపించాలనుకున్నాడు, ఒక వేల చూపించాలనుకున్నాడు, అన్నీ రాలే. వెంటనే అక్కడ ఏరుకుంటున్న జనమంతా సిద్ధు దగ్గర చూసి నేరేడు పండు ఆశను చూసి పరిగెత్తుకుంటూ వచ్చారు. సిద్ధుడు దూరంగా చెట్టు కింద ఉన్నాడు. ఆ చెట్టుకి నేరేడు పండు ఉంది. ఇలా అలా కొట్టాడు. పిల్లలు దూరంగా ఉన్నారు. అది రాలి పడతానే గబగబా పిల్లల దగ్గరకు వచ్చారు. పొట్ట నిండా తినండి అన్నాడు. పొట్ట నిండా తినడమే కాకుండా అతను మూట కట్టుకున్నాడు. పొట్ట నిండా తినండి అన్నాడు. తినమన్నాడు ఆయన. మూట కట్టుకుంటారు. మూట కట్టుకుంటేనే ఆశ అనేది కామమయం. ఎంతవరకు అంతవరకు తెలుసుకో. ఇదే ఒక రాజుగారు ప్రకటన చేశాడు, మీరు ఇక్కడి నుంచి బయలుదేరి ఎంత దూరం పోతారో, తిరిగి ఆ దగ్గర నుంచి సూర్యాస్తమంలో కూడా ఎంతవరకు వస్తారో ఆ భూమి అంతా మీది, ఆ భూమి అంతా మీది. ఇప్పుడు ఇక్కడ నుంచి కోలమెట్ట నుంచి చీరపట్టు వద్దులు, ఉప్పుకెళ్ళి మనకు ఉప్పుకెళ్ళి వద్దులేండి, ఉప్పుకెళ్ళి మనకి ఎందుక, తూర్పు పడగొద్దు, ఇటు దక్షిణ ఉత్తరం పోదాం. దక్షిణం పోయినా విలువే, ఉత్తరం పోయినా విలువే మనకి. సరే, మనకు దక్షిణ తమిళనాడు వద్దు, మనకి మన ఆంధ్ర పక్కే పోదాం. సో ఇక్కడి నుంచి నువ్వు ఎంత దూరం పరిగెత్తు, తిరిగి సూర్యాస్తమంలోకి వచ్చేవాళ్ళ వచ్చారనుకో, ఎంత దూరం తిరిగావో అంత భూమి నీది అన్నాడు. నేనేం చేశాను, పరిగెత్తిన మధ్యాహ్నం పన్నెండు గంటలకి దాదాపు నెల్లూరు చేరా. ఎన్ని కిలోమీటర్లు ఇక్కడి నుంచి? వంద కిలోమీటర్ల నుంచి మించు తొంభై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నాయి. ఈ భూమి అంతా నాదే కదా. పన్నెండే కదా టైం అయింది, ఇంకా సూర్యాస్తమించి ఎండాకాలం కదా, ఆరున్నరకి సూర్యాస్తమిస్తాడు. కాబట్టి కొంచెం పరిగిస్తాం, అలా కావాలి దాకా పరిగెత్తా. మూడయింది, ఇంకా మూడు గంటల సూర్యాస్తం ఉంది అని కావాలి దాటా. సింగరాయకొండ వచ్చింది. టైం చూసుకుని ఐదు అయింది. మరి ఐదు అయిపోయింది అని చెప్పేసి పరిగెత్తినా.
ఇక్కడి నుంచి పరిగెత్తి ఎన్ని గంటలు పరిగెత్తాను? ఒక గంటలో సూళ్లూరుపేట చేరగలనా? పరిగెత్తి పరిగెత్తి ఓపిక పరిగెత్తా, పరిగెత్తి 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 వచ్చేసి టోల్ గేట్ కాడికి వచ్చిన, కొద్దిగా ఊపిరి ఉండాలి, హోలీ క్లాస్కి వచ్చిన తగ్గిపోయింది. ఆఫీస్ ఏడ ఉన్నది తోలమెట్లు మొత్తం పోయా, ప్రాణమే పోయింది, ఇంకేంటి భూమిని ఇంకా. అలాగే కడుపులో తినండిరా అంటే ఆశతో మూట కట్టుకుంటున్నాం. ఇది హాస్యంగానే ఉంది. ప్రకృతి నీకు ఎంత కావాలో అంతే తీసుకో, మిగిలింది ఇతరులకి పంచు. ఇది శాస్త్రం. మనం ప్రకృతి నుంచి ఎంత తీసుకుంటున్నామో, తీసుకుని ఎంత మూట కట్టుకుంటున్నామా, ఎవరికి అందకుండా చేసుకుంటున్నామా అనేది ఎవరికి వారు పరిశీలించుకో. పెద్దగా ఆలోచించిన అవసరం లేదండి. మామిడిలు బాగుండాలి, మన రుచిగా ఉంది, ఊరికే ఇచ్చారు. ఆ పక్క ఐదు తిన్నాను అనుకోండి, ఐదు పండ్లు, చిన్న పిందులు కాదండి, పెద్ద పెద్దవి, ఏమవుతుంది? అతి సర్వత్రా వర్జ్యే అన్నాడు కృష్ణ భగవానుడు. అతి అనేది అన్నిటి పట్ల కూడా దాన్ని విడిచిపెట్టు. ఇంతటి అర్థం ఉందండి ఇక్కడ. ఆశ కామమయము అనేది అంటే చూడండి, అది ఆశ క్రోధమయము. ఆ నలుగురు ఉన్నారు, నేను మూట కట్టాను, మీకు చెక్కలా, నా పెరుక్కుంటా మీరా, నేను మేము పెరుక్కోను, మళ్ళా మన కోపం వస్తా ఉండా కొట్టుకుంటామా, ఆ పొట్ల పండ్లన్నీ కూడా కింద పడిపోతుంది, దాన్ని తొక్కుదాం దాని పని అంతే కదా, పొట్టలు తొక్కదా వస్తుంది కదా, మొత్తం పోయా. చిన్నప్పుడు చేశాం కదా. కాబట్టి ఆశ అనేది కామమయము, క్రోధమయము. ఆశ అనేది లోభమయము. అంటే లోభం అంటే చెప్పాల్సిన అవసరం లేదు, తెలిసిందే కదా. ఆశ అనేది మోహమయము, ఆశ అనేది మదమయము, ఆశ అనేది మాత్సర్యము. ఆ పేరాశ పెనుభూతమై మనిషినే కబలిస్తుంది. ఆశ ఒక్కటి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకి నాంది. చూడండి, సరిపడే తింటే ఈ ఆరు మన దరికి రావు. మనకి ఎంత అవసరం అని తీసుకుంటే ఈ ఆరు ఉండదు. ఆరు లేకపోవడమే ఆరోగ్యానికి నాంది. ఆరు ఉంటే అనారోగ్యమే. నేను ఒకటి కోరుకున్నా, నాకు దక్కల, కోపం వచ్చింది. కోపం వస్తానే బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంటుంది, పైకి ఎగదంతుంది.
మరి అనారోగ్యమా ఆరోగ్యమా అంటే ఎందుకు సిద్ధార్థుడు ఏం చెప్తున్నాడంటే తెలుసుకోండి మూడులారా అని చెప్పడం. ఎంత మేరకు అవసరమో అంత మేరకే తీసుకోండి, అంతకమే తీసుకుంటే తద్వారా ఫలితం ఉండదు. ఇప్పుడు నేను అనుకోండి అరవై సంవత్సరాలు కష్టపడ్డా, ఇంకా కష్టపడి పనిచేస్తాను అనుకోండి, డబ్బు హాస్పిటల్ పెట్టాలా ఇంకెవరికైనా పెట్టాలి, నేను నా శరీరం సహకరించదు, దానివల్ల ఏం ఉపయోగం అనే విషయాన్ని గుర్తించు. అంటే ఇక్కడ చెప్పండి, అతి సర్వత్రా వర్జయే. ఏ విషయంలో సరే, అది మాట్లాడడం కావచ్చు, వినడంలో కావచ్చు, పని చేయడంలో కూడా కావచ్చు. నేను రోజు ఎనిమిది గంటలు పని చేస్తే నా ఆరోగ్యంగా ఉంటుంది. లేదు నేను పన్నెండు గంటలు పని చేస్తాను, నాకు డబ్బులు కావాలంటే ఏం పరిస్థితి ఏముంటుంది? కూడబెట్టుకోవాలనుకుంటున్నాను, నువ్వు ఎనిమిది గంటలు పని చేసి దాన్ని కూడబెట్టు, నువ్వు పన్నెండు గంటలు పని చేసి ఆ డబ్బుతో లగ్జరీ. విమర్శిస్తున్నాను నాన్న, వాస్తవం తెలుసుకుంటున్నాను. ఆ పన్నెండు డబ్బుల్లో వంద రూపాయల వచ్చి టైం చూపిస్తుంది. ఆ ఓటి ఇరవై డబ్బుల్లో నేను ఆ వంద రూపాయలు వచ్చి కొనడం లేదు, ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు వచ్చి కొంటున్నాను. రెండు చూపిస్తే ఒకే టైమే, తేడా ఏమైనా ఉంటుందా? అది గుర్తించడం అండి. ఇక్కడ అవసరానికి మించి ఏది ఆశించకూడదు. బంధం కూడా అన్నీ ఒకటనే లేదండి, ప్రతి ఒక్కటి కూడా. ఎక్కువ అటాచ్మెంట్ ఏమవుతుంది? దుఃఖం ఉంటుంది. మరి దుఃఖం కొని తెచ్చుకున్న అవుతాం. ఎంత మేరకు అంతవరకే బంధం అని గుర్తుపెట్టుకోవడం కోసమే ఎందుకు చెప్తున్నాడండి. ఈ బోధ విని వాళ్ళందరూ భయపడిపోయి ఆ పళ్ళు ఇసి ఇసి పారేశారంట. ఈ మాట చెప్పినాడే, ఏది ఈ వాసన అసలు వస్తాయని చెప్పినప్పటికీ ఆ పిల్లలు ఏదో పెద్ద మంత్రం కావాలని చెప్పేసి అన్ని ఇసి పారేశాడంట. అప్పుడు అన్నాడు, మీరు బాహ్య ఫలాన్ని విడిచిపెట్టినందువల్ల ఏమి ఉపయోగము? బాహ్య ఫలం అంటే నేరేడు పండు వదిలిపెట్టారు, కానీ లోపల మాత్రం భయంతో వదిలిపెట్టారు. ఏమవుతుందని వదిలిపెట్టాడు, ఈ శాపము ఏమని వదిలిపెట్టారు అంటే మనలో ఉన్న భావాలు కూడా పైకి వదిలిపెట్టినట్టుగా నటించవద్దు. పైకి వదిలిపెట్టబడితే ఏం ఉపయోగం ఉంటుంది? అదే కదా వేమన చెప్తాడు, ఆత్మశుద్ధి లేని ఆచారమేళ, చిత్తశుద్ధి లేని పూజ చేయాల, బాండశుద్ధి లేని పాకమేళ.
కానీ పై పై ఆడంబరాలతో నువ్వు నటించవద్దు. నా కోపం లేదు అంటేనే కోపం లేదు, అహంకారం నీలో ఉంది. ఒకటి ఉంది కదా, కోపం లేదు, కోపం లేదు, అహంకారం నీలో ఉంది. అహంకారం వీడికి కూడా వచ్చాడు అనుకోండి, వాడి మీద కోపం వస్తుంది. అర్థమైన భావిస్తున్నా. కాబట్టి బాహ్యంగా వద్దు. బాహ్యంగా విడిచిపెట్టి ఏమవుతుంది? అది నిగ్రహించడం. ఇంకో దగ్గర ఆ పనులు కనబడింది అనుకోండి, మళ్ళా పరిగిస్తాం. నిరోధించు. నిగ్రహిస్తే తాత్కాలికం, అణిచి పెడతాం అంతే. వాడు చెప్పాడు కాబట్టి. చెప్పేవాడు లేదనుకోండి, బూస కొడతారు. అందుకు జాగ్రత్త చెబుతున్నది ఇక్కడ. ప్రస్తుతాన్ని నిగ్రహించవద్దు. ఏదో మంచి మాట చెప్పాను అనుకోండి, ఆ బాగుంది అని టెంపరీగా నీ మనసుని దాన్ని కంట్రోల్ చేయొద్దు. అర్థం చేసుకున్నామనుకోండి, అది పూర్తిగా వేళతో సహా నాశనం అయిపోతుంది. కాబట్టి మీ మనసు నుందున్న ఆశను విడిచిపెడితే మీకు శాంతి కలుగుతుంది. ఆశను వదిలిపెడితే శాంతిని కలుగుతుంది. మరి ఈ పదమే త్యాగ చెప్పలేదా? శాంతము లేక సౌఖ్యము లేదు. ప్రతి ఒక్కటి లింకేనండి. శాంతము లేక సౌఖ్యమే లేదు. మనశ్శాంతి ఎప్పుడంటుంటుందో అప్పుడే నీకు సుఖం. దాన్ని గుర్తించు. మరి ఈ వింతలో కూడా ఎంతటి లీల, ఎంతటి బోధ అర్థం ఉంది. ఒకటేమో బంధాలు విరుక్కోకూడదు, రెండవదేమో ఆశ. ఇదే మాట వెంకటేశ్వర చెప్పలేదా? రాసున్నాను సూక్తి, ఆశ పోతే అంతా పోతున్నాయి అన్నాడు. ఇప్పుడు వెంకటేశ్వర చెప్పింది చిన్న వాక్యంలో చెప్పాడు, ఈయన ఉదాహరణ ఉదాహరణ చెప్పాడు, బాబా చెప్పే ప్రతి ఒక్క మహాత్ముడు చెప్పే విషయంలో అంతా ఒకే తత్వం అండి. తత్వం అంటే వాస్తవం అనుకున్నాం, సత్యం అనుకున్నాం. తత్వ అంటే వాస్తవం, తత్వ తత్వ శోధన అంటే సత్యం కోసంగా శోధిస్తున్నాడు, వాస్తవం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆశ పోతే అంతా పోతుండలే అని వెంకటేశ్వర చెప్పాడా లేదా? అదే కదా ఇక్కడ చెప్తున్నాడు సిద్ధరాడు స్వామి. అదే కదా అతి సర్వత్రా వర్జేత కృష్ణ భగవాన్ చెప్పిన మాట. ఇది మనకు సాధ్యమా? సాధ్యం కాదని పక్క తెప్పేస్తాం. ఇన్నంతసేపు బాగానే ఉంటుంది, ఇది మన వల్ల కాదు చెప్పాడు, కానీ ఆశ ఎట్లుంటాయి అన్నాడు. ఆశ వేరే, అవసరం వేరే. ఆశ వేరే, అవసరం వేరే. నాకు అవసరం, మా బిడ్డకి పెళ్ళి కావాలి, ఇది ఆశ ఎట్ట అవుతుంది? కోరిక ఎట్ట అవుతుంది? మా బిడ్డకి అమెరికా ప్రెసిడెంట్ మొగుడు రావాలి, అది ఆశ. విషయం అర్థం చేసుకోవడానికి ఆ చెప్పడే వద్దండి. ఇక్కడ ఆశ పోతే అంతా పోతుండలేయ్యా. వెంకటేశ్వర ఆశనే కూర్చున్నాం, ఆయన వాక్యమే ఇది. కాబట్టి ఇక్కడ మనం బాహ్య ఫలాలను విడిచిపెట్టడం వల్ల ఉపయోగం ఉండదు. నీలో అంతర్గతం ఉన్న ఆశను పోగొట్టుకుంటే సత్ఫలితం ఉంటుంది. దీనినే మనకి భక్త ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నగారు చెప్పిన మాట అదే. నాన్నగారు, మీరు ముల్లోకాలను జయించారు, అంటే బయట ఉన్న ప్రపంచాన్ని మీరు జయించారు, కానీ మీ లోపల అంతర్తత్వం జయించలేకపోయారు. అలాగే బయట యొక్క ఈ పనులు విడిచిపెట్టారు, దానివల్ల ఉపయోగం లేదు. లోపల ఉన్న దాని భావాన్ని విడిచిపెట్టండి. అందుకే పెద్దలు ఒక మాట అంటారు, ఇంట కలిసి అన్నీ మీకు తెలుసు. ఎందుకు ఆ పదం వాడారు? ఇంట కలిసి రచ్చగెలు. నువ్వు లోపల కలవకుండా నువ్వు బయటకు గెలిచేవు కాదు. ఇంట్లో ఈగల మోత, బయట పలకిల మోత. బయట పలక సబ్బాసి, ఇంట్లోకి వస్తే ఇప్పుడు మన సంగతి తెలుస్తుందా? ఇవన్నీ దీనికి సంబంధించినవే అండి. కాబట్టి ఆ భావాన్ని మనం గుర్తుపెట్టుకుంటూ ఆశ కాదు అవసరం, అతి దాన్ని విడిచిపెట్టడం, అదే స్వామి సిద్ధారూఢ స్వామి మనకి ఈరోజు తెలిపిన దివ్యమైన సందేశం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.